ఆస్తి కోసం కుటుంబంలో ఒకరినొకరిని చంపుకోవడం చూస్తూనే ఉంటాం. కానీ పల్నాడు జిల్లాలో జరిగిన ఒక డబుల్ మర్డర్ చాలా షాకింగ్ గా ఉంది. తండ్రి రిటైర్మెంట్ డబ్బుల కోసం ఒక మహిళ తన అన్నను, తమ్ముణ్ణి ఇద్దరిని చంపడం సంచలనంగా మారింది. పల్నాడు జిల్లా నకిరేకల్లులో దారుణం జరిగింది. ఆస్తి కోసం ఓ మహిళ తన అన్నదమ్ముల్నే హత్య చేయడం నిజంగా షాకింగ్ ఇచ్చే వార్తే. ఆ అన్నదమ్ముల మృతదేహాల కోసం పోలీసులు గాలిస్తున్నారు. కృష్ణవేణి అనే మహిళ నవంబర్ 26న తమ్ముణ్ణి చంపేసింది. అంతటితో ఆగకుండా ఈ నెల 10న అన్నను కూడా హత్య చేసింది. నిందితురాలు కృష్ణవేణిని పోలీసులు అరెస్టు చేశారు. పల్నాడు జిల్లా నకిరేకల్లు ఏనాది కాలనీకి చెందిన పౌలురాజుకు ముగ్గురు పిల్లలు. భార్య కొన్ని సంవత్సరాల క్రితం మరణించింది. ఆయన నకిరేకల్లోని గిరిజన సంక్షేమ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ పక్షవాతంతో ఈ ఏడాది జనవరిలో చనిపోయారు. పెద్ద కుమారుడు గోపికృష్ణ బొల్లాపల్లి మండలం బండ్లమోటు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. రెండో సంతానం కుమార్తె కృష్ణవేణి. పెళ్లైన భర్తకు దూరంగా పుట్టింట్లో ఉంటుంది. మూడవ సంతానం దుర్గా రామకృష్ణ. కుమారులు ఇద్దరికీ వివాహాలయ్యాయి. కానీ వీరిని భార్యలు వదిలిపెట్టి పుట్టిళ్లకు వెళ్లిపోయారు. ముగ్గురు కూడా వారి జీవిత భాగస్వాములను వదిలిపెట్టేశారు. నిందితురాలికి నకిరేకల్లులో ప్రియుడు ఉన్నట్లు తెలుస్తోంది. కుటుంబానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బుపై ముగ్గురి మధ్య వివాదాలు నడుస్తున్నాయి. కొన్ని రోజులుగా గోపికృష్ణ బండ్లమోటు పోలీస్ స్టేషన్లో విధులకు హాజరు కావడం లేదని బండ్లమోటు ఎస్ఐ బాలకృష్ణ మెమో కూడా జారీ చేశారు. అయినా అటు నుంచి సమాధానం రాలేదు. గోపికృష్ణకు మద్యం తాగే అలవాటు ఉంది. దీంతో ఈ నెల 10న అన్నకు అతిగా మద్యం తాగించి మెడకు చున్నీ బిగించి హత్య చేసినట్లు సోదరి పోలీసులకు చెప్పినట్లు సమాచారం. మరోవైపు తమ్ముడిని నవంబర్ 26న కాలువలో పడేసి చంపేసినట్లు తెలుస్తోంది.